Tadipatri మాజీ ఎమ్మెల్యే, వైసీపీ సీనియర్ నాయకుడు, ఫైర్ బ్రాండ్ కేతిరెడ్డి పెద్దారెడ్డికి పెద్ద కష్టమే వచ్చిపడి ఎటు చూసిన వివాదాలతో తాడిపత్రిలో రాజకీయ మంటలు పీక్స్కు చేరుకున్నాయి. పెద్దారెడ్డి వైసీపీ సీనియర్ నాయకుడు, టీడీపీ మాజీ ఎమ్మెల్యే, సీనియర్ నేత జేసీ ప్రభాకర్ రెడ్డితో నిత్యం వివాదాలకు కొనసాగిస్తున్నారు, రెచ్చగొట్టేలాగా వ్యవహరిస్తున్నారన్న వాదన వినిపిస్తుంది. దీంతో తాడిపత్రి నియోజకవర్గంలో ఏ క్షణంలో ఏం జరుగుతుందో అన్న చర్చ తరచుగా తెర మీదకు వస్తున్న విషయం. ఒకానొక దశలో తాడిపత్రికి రావడానికి కూడా పెద్దారెడ్డిని అనుమతించని విధంగా రాజకీయాలు మారిపోయాయి. ఇద్దరు ఒకరిపై ఒకరు కత్తులు దూసుకున్నట్లుగా వ్యవహరించడం, కార్యకర్తలపై దాడులు, ప్రతి దాడులతో నాయకులు రెచ్చిపోవడం, దీంతో రాష్ట్రంలో అత్యంత వివాదాస్పదమైన నియోజకవర్గాల్లో తాడిపత్రి మొదటి స్థానంలో నిలిచింది. ఇప్పుడు సుప్రీంకోర్టు అనుమతితో తాడిపత్రిలోకి వచ్చే విధంగా పెద్దారెడ్డి చేసుకున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఆయనకు సంబంధించిన ఇంటిపై అధికారులు తాజాగా అక్రమ కట్టడంగా ముద్ర వేయడం మరో వివాదానికి దారితీసింది. తాడిపత్రిలో పెద్దారెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నిర్మించిన ఇంటి విషయంలో అక్రమాలను చోటు చేసుకున్నాయని ఫిర్యాదులు అందాయి. దీంతో రెవెన్యూ, మున్సిపల్ అధికారులు ఆయన ఇంటిని సర్వే చేస్తారు, కొలతలు కూడా తీస్తారు. దీంతో సుమారు 2 సెంట్ల మేర మున్సిపాలిటీ స్థలాన్ని ఆక్రమించి ఇంటి నిర్మాణం చేశారని అధికారులు తేల్చారు. దీనిపై త్వరలోనే చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఆ ఇంటి నిర్మాణాన్ని కూలగొడతారా లేకపోతే భారీ ఎత్తున జరిమానా వేసి క్రమబద్ధీకరిస్తారా అనేది చూడాలి. ఇదిలా ఉంటే పెద్దారెడ్డి వాదన భిన్నంగా ఉంది. తన ఇంటిని అన్ని అనుమతులతోనే నిర్మించానని, ఇది ఉద్దేశపూర్వకంగా జేసీ ప్రభాకర్ రెడ్డి చేస్తున్న రాజకీయమని, దీన్ని బలంగా ఎదుర్కొనేందుకు సిద్ధమని చెప్తున్నారు. వాస్తవానికి రాజకీయాలనేవి మాటల వరకే పరిమితం కావాలి. కానీ సాధారణంగా తాడిపత్రిలో ఎప్పుడూ దాడులు ప్రతిదాడులకు దారి తీస్తున్నాయి. ఇప్పుడు ఏకంగా స్థిరాస్తుల వరకు వివాదాలు చోటు చేసుకోవడం గమనార్హం. అక్రమాల పేరుతో పెద్దారెడ్డి ఇంటిని కొల్లగొట్టే ప్రయత్నం చేయడం వంటివి మరింత వివాదంగా మారాయి. ముదిరి ఎటు దారి తీస్తుంది, ఏం జరుగుతుందనేది చూడాలి. ఇంకోవైపు పెద్దారెడ్డిపై సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు కూడా ఇక్కడ పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో పెద్దారెడ్డి ఈ చిక్కుల నుంచి ఎలా బయటపడతారో చూడాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.